కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రైవేటీకరణ విధానాల వల్ల ఐసీడీఎస్ను నిర్వీర్యం చేసేందుకు చూస్తుందని, అందులో భాగంగానే జాతీయ విద్యా విధానంను చట్టం చేస్తుందని, ఇది అమలు జరిగితే ఐసీడీఎస్ స్వతంత్రంగా వ్యవహరించే అవకాశం లేకుండా పోతుందని, దీనికి నిరసనగా ఈ నెల 17, 18 తేదీల్లో 48 గంటల ధర్నా, వంటావార్పు కార్యక్రమం చేపట్టారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల బస్టాండ్ సెంటర్లో సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ధర్నా కార్యక్రమంలో తెలంగాణ అంగన్వాడీ టీచర్స్ హెల్పర్స్ యూనియన్ నాయకులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించడంలో తీవ్రంగా విఫలమైందని అన్నారు. అంగన్వాడీ సిబ్బందికి ప్రతి నెల 1వ తేదీన జీతాలు చెల్లించాలని, ఐసీడీఎస్ను నిర్వీర్యం చేసే పీఎం శ్రీ పథకం మొబైల్ అంగన్వాడీ కేంద్రాలను రద్దు చేయాలని, కేంద్రం తెచ్చిన నూతన జాతీయ విద్యా విధానం చట్టాన్ని అమలు చేయవద్దని, అంగన్వాడీ టీచర్లు హెల్పర్స్ను పర్మనెంట్ చేయాలని, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, మంత్రి సీతక్క ఇచ్చిన హామీ ప్రకారం రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెంచుతూ కొత్త జీవో విడుదల చేయాలని, అంగన్వాడీ కేంద్రాలకు వేసవికాలంలో సెలవులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ధర్నా నిర్వహించారు.
సీతక్క ఇచ్చిన హామీలను అమలు చేయాలి. మంత్రి సీతక్క ఇచ్చిన హామీలను, మంత్రి సీతక్క ఇచ్చిన హామీలను, మంత్రి సీతక్క ఇచ్చిన హామీలను, మన హామీలను, మంత్రి సీతక్క ఇచ్చిన హామీలను.